నమస్కారం, SB న్యూస్‌కి స్వాగతం. Vikarabad జిల్లా Tandur ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి తనయుడు బుయ్యని అవినాష్ రెడ్డి నిర్మించిన వనవీర చిత్రం సూపర్ డూపర్గా నిలిచిందని ప్రేక్షకులు సినిమా చూసిన అనంతరం మీడియాకు వెల్లడించారు. ఎమోషనల్తో కూడిన సన్నివేశాలతో ప్రేక్షకులు ఆకట్టుకున్నాయని అన్నారు. నేటి ఏఐ యుగంలో కూడా డబ్బు, అహంకారం, కులం పనికి రాదని, ఐక్యమత్యంగా అందరినీ కలుపుకొని అభివృద్ధి దిశగా వెళ్లడమే రాజకీయమని చూపిన సందేశం అందరికీ నచ్చిందని, ప్రతి ఒక్కరూ సినిమాను బుయ్యని అవినాష్ రెడ్డి నిర్మించిన చిత్రం చాలా నచ్చిందని ప్రజలు తెలిపారు. సినిమా సూపర్ డూపర్ హిట్ అని అభిమానులు కోరారు.
ఈరోజు Tandur లక్ష్మణ థియేటర్లో మన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వాళ్ళ కుమారుడు అవినాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్మాతగా తీసినటువంటి ఈ చిత్రం అద్భుతంగా ఉంది. ముఖ్యానికైతే మాలాంటి యువకులకు, మాలాంటి దళిత బిడ్డలకు ఇలాంటి ఒక అవకాశం అనేది వచ్చింది. మాలో కాదు మార్పు, మాలో ఉన్న పెద్దవాళ్ళు, మాలో ఉన్న ఇంట మా నాన్న కానీ, మా పెద్దనాన్న కానీ, ఎవరున్నా కానీ వాళ్ళకు అనేది ఈ సినిమా చూస్తే మాత్రం మా ప్రతి ఒక్క దళిత నాయకుల్లో వాళ్ళకు మార్పు అనేది ఖచ్చితంగా తీసుకొస్తుంది. సినిమా మాత్రం ఎక్సలెంట్ ఉంది. మాలాంటి వాళ్ళకు మెయిన్గా, మెయిన్గా అంటే మెయిన్గా సినిమా అనేది ఒకరికి మేము అన్న ఓటు మాకే వీళ్ళకే అనేది చెప్పుడు కాకుండా డైరెక్ట్ ఈ చిత్రం చూస్తే వాళ్ళకే నేరుగా ఈ సినిమా చూస్తే మార్పు అనేది, ముందు ముందు మార్పు అనేది మన నా కొడుకు చెప్పే వీళ్ళు చెప్పే అనేది కాకుండా మార్పు అనేది ఈ చిత్రం చూస్తే ప్రతి ఒక్కరిలో మార్పు వస్తుందని ఖచ్చితంగా నేను కోరుకుంటున్నా.
ఏమనిపించింది మీకు? ఎట్లా అనిపించింది సినిమా?
మంచిగా, మంచిగా ఉంది. బాగున్నది సినిమా, పర్వాలేదు, ఏమనుకుంటు కానీ సినిమా బాగున్నది.
సినిమా ఎట్లుంది?
మూవీ మస్తుంది. మళ్ళా మళ్ళా చూడాలి. మళ్ళా మళ్ళా చూపిస్తుంది.
వనరవీర, వనవీర చాలా మంచిగా ఉంది మూవీ. ప్రజెంట్ జనరేషన్లో గ్రామ అభివృద్ధి కోసము ఉన్నోళ్ళే కాకుండా లేనోళ్ళు గిట, పేదోళ్ళు గిట పోటీ చేయడానికి కారణము పేదోళ్ళు పేదోళ్ళకే సపోర్ట్ చేయడం అనేది చాలా ముఖ్య కారణము. ఇందులో డబ్బు, పదవి అవన్నీ పనికిరావు. మనమందరం ఏకమై కలిసి ఉంటే ఏదైనా చేయొచ్చు అనేది సినిమా వనవీర్ అనేది మూవీ ఉన్నట్టు. ఏం పేరు? ప్రొడ్యూసర్ పేరు అవినాష్.
ఎవరు అవినాష్?
అవినాష్ మన బుయ్యని మనోహర్ రెడ్డి వారి కొడుకు.
ఈరోజు Tandur లక్ష్మణ థియేటర్లో మన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ కుమారుడు అవినాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్మాతగా తీసినటువంటి ఈ చిత్రం అద్భుతంగా ఉంది.
ముందుండన్నా, వెనకుండి వనవీర సైన్యంలా గెలిపించుకుంటాం.
అవునన్నా, నువ్వు నిలబడంటే చాలు. నువ్వు నిలబడన్నా.
ఇంతేనా అన్న, దేవుణ్ణి దగ్గర నుంచి చూడొచ్చు.
పక్కనే తిప్పుకుంటున్నాం కదా అనే అర్హత మర్చిపోకూడదు.
దేవుణ్ణి చూడడానికి భక్తిని మించిన అర్హత ఎవ్వరికీ అవసరం లేదురా.
ఏంట్రా నా దగ్గర కుక్కలా ఉన్నావు, ఇప్పుడు నా మీద మొరుగుతావా? నేను విశ్వాసంతోనే ఉన్నా, మీరే నన్ను కుక్కలా చూశారు. అయినా నేను పార్టీ మనిషిని, మీ మనిషిని కాదు.
రేయ్, జెండా మోసినంత ఈజీ కాదురా పోటీ చేసి గెలవడం అంటే.
ఏ ఎందుకు గెలం? నీ మీటింగులకు మా జనాలు కావాలి, నీ ర్యాలీలకు మా బైకులు కావాలి, మీరు గెలవాలంటే మా ఓట్లు కావాలి. కానీ మేము మాత్రం పోటీ చేయకూడదు. చేసినా గెలవనేది నీ ఉద్దేశం.